హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు మీ ముందుకు రాబోతున్న స్పెషల్ ఐటమ్ సో ఈ ఆఫర్ లో మీకు చెప్పే కదా ఈ ఆఫర్ మాత్రం ప్రత్యేకంగా ఉంటుంది చాలా స్పెషల్ గా ఉంటుంది సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store మన షాప్ పేరు గుంటూరులో ఉంటుందండి సిటీ మార్కెట్ లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్ అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్ సెక్షన్ మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇక్కడ లభిస్తుంది సో ఈ రోజు మీ ముందుకు రాబోతున్న special offer items so video ending లో కూడా ఒక కాటన్ స్పెషల్ శారీస్ ఉంది అస్సలు మిస్ చేసుకోవద్దు సో వీడియోలోకి వెళ్ళిపోదాం అస్సలు లేట్ చేయకుండా కొత్తగా చూస్తే మాత్రం తొందరగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి లేకపోతే మంచి మంచి అప్డేట్స్ అయితే మిస్ అయిపోతారు వీడియోకి లాస్ట్ చేస్తున్న కలంకారీ స్పెషల్ శారీస్ సో కలంకారీ స్పెషల్ అంటే ఒక సపరేట్ క్రేజ్ ఉంది సో అది మీ అందరికీ బాగా తెలుసు మీరు రెగ్యులర్ గా అమ్ముతూనే ఉంటారు సో కలంకారీలో నుంచి మీకోసం ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్ ఏం యాడ్ చేశానో చూడండి సో జనరల్ గా బార్డర్స్ మీరు చూస్తుంటారు జనరల్ గా plain gold silver first time multi colour తో స్పెషల్ జెరీ బార్డర్ తీసుకొచ్చా అలాగే స్పెషల్ కలంకారీ డిజైన్ కూడా మీకోసం స్పెషల్ గా తీసుకొచ్చాం సో చూడండి సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా ఉంటుంది సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం జస్ట్ నేను అందిస్తా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో అదిరిపోయే ఆఫర్ ప్రైస్ లో మంచిగా పళ్ళు మొత్తం కూడా ఇక్కత్తు స్పెషల్ పళ్ళు వస్తుంది శారీ డిజైన్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది సూపర్ గా ఉంటుంది చూడండి మొత్తం కూడా స్పెషల్ గా కలంకారీలో బార్డర్ కూడా మల్టీ కలర్ స్పెషల్ జరీతో సూపర్ ఐటమ్ అండి అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్ మీకోసం మీకోసం చాలా ప్రత్యేకంగా ప్రత్యేకమైన ఆఫర్ లో తీసుకొచ్చా ఈ item just six colours combination వచ్చేస్తుంది నాలుగు ఐదు ఆరు జస్ట్ సిక్స్ కలర్స్ కాంబినేషన్ వస్తుందండి అదిరిపోయే స్పెషల్ ఐటమ్ సో డిజైన్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మంచి మల్టీ కలర్ కాంబినేషన్ తో చూడండి just two fifty five rupees మాత్రమే మెత్తటి చీరలు చాలా మంది అడుగుతారు క్వాలిటీ మెత్తగా ఉండాలి అని సో మీకోసం మెత్తటి శారీస్ లో special item just two fifty five rupees మాత్రమే ఈ రోజు అప్డేట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మిస్ చేసుకోవద్దు నెక్స్ట్ ఫుల్ బడ్జెట్ లో కొత్తదనం కోరుకునే వాళ్ళ కోసం స్పెషల్ శారీ చూడండి మోతి వర్క్ నెక్స్ట్ స్పెషల్గా ఉంటుంది మోతి వర్క్ శారీ అంతా కూడా కంప్లీట్ మోతి వర్క్ వస్తుంది కంప్లీట్గా స్టోన్ వర్క్ వస్తుంది చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో ఈ రోజు మీకోసం మన బ్యూటిఫుల్ ఆఫర్ నుంచి నేను మీకు అందించేస్తున్నాను సో ఇట్లాంటి ఐటమ్స్ ఆఫర్స్ మిస్ అవ్వకూడదు తొందరగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మాక్సిమం ఎంత వరకు అవకాశం ఉంటే అంత వరకు స్టోర్ విజిట్ చేయండి సో మన దగ్గర మీకోసం దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు సో నెక్స్ట్ స్పెషల్ బ్లౌజ్ చూడండి నెక్స్ట్ స్పెషల్ ఉంటుంది బ్లౌజ్ కూడా మంచి హెవీ డిజిటల్ లో కంప్లీట్ గా సీక్వెన్స్ వర్క్ అన్నమాట సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి సో దీంట్లో జస్ట్ ఆరు రంగుల కాంబినేషన్ అండి ఆరు రంగులు కూడా అదిరిపోతుంది సో ఈ మోతీ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ అయితే చూడండి నెక్స్ట్ మోతీ మాత్రం చాలా స్పెషల్ గా బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది జస్ట్ సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ తో సూపర్ ఐటమ్ అండి అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ రోజు మీ ముందు తెచ్చేసాను super offer price just four twenty five rupees మాత్రమే నెక్స్ట్ లెవెల్లో ఉండే మరొక ఐటమ్ జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఈ ముత్యాల వర్క్ బార్డర్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది. సో చాలా రోజుల తర్వాత మీకోసం ప్రత్యేక, ఇంత ముందు ప్లేన్ వచ్చేది, ఇప్పుడు మీకోసం ప్రత్యేకంగా ఈ ముత్యాల వర్క్ బార్డర్ అయితే డిజైన్ చేయించేసాను. Don't miss it. Just నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక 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 స్పెషల్ ఐటమ్. మీరు జనరల్ గా డోలా శారీస్ చూస్తుంటారు. ఫస్ట్ టైం మీకోసం డోలా హ్యాండ్లూమ్ శారీ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో మన హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి ప్రైస్ బ్రేకింగ్ లో మీకోసం హ్యాండ్లూమ్ డోలా. సో చాలా అండి, కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ, క్లాత్ కూడా చాలా కొత్తగా ఉంటుంది, సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ లో కూడా ఇచ్చేస్తాను. సో చూడండి, మీకోసం స్పెషల్ ఆఫర్లో ఇది పళ్ళు వచ్చేస్తుంది. సో పెద్ద ఫ్లవర్ పళ్ళు, మొత్తం హ్యాండ్లూమ్ స్పెషల్ వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్ గా ఉంటుంది. So fabric pure handloom dola fabric అన్నమాట. సూపర్ గా డిజైన్ కూడా చూసారు కదా, చాలా మంచి డిజైన్, చాలా సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ లో ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఎనిమిది రంగుల మ్యాచింగ్ అండి. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Full dark matching, full hit matching అన్నమాట. సో ఈ ఐటమ్ మీకోసం ఈ రోజు జస్ట్ బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ అండి. ప్రైస్ చెప్తే మాత్రం నిజంగా ప్రైస్ బ్రేకింగ్ అని అందరూ అంటారేమో, మేము కల్లారా ఈరోజు చూస్తున్నాము అంటారు. హ్యాండ్లూమ్ డోలా శారీ ఈ రోజు మీకు అందిస్తున్న just super offer price two twenty nine rupees మాత్రమే. సో ఇవన్నీ కూడా ప్రైస్ బ్రేకింగ్ లో మన హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి స్పెషల్ గా అందిస్తున్న ఆఫర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ నేను మీకు అందిస్తున్న రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా, ఫుల్ ఫుల్ డార్క్ మ్యాచింగ్ అద్దరిపోయింది అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. Next lace work special item ఒకటి ఉందండి, కొత్తగా రీస్టాక్ అయిపోయింది. లేస్ వర్క్ కొత్తగా లాంచ్ చేశాను. ఆ ఐటమ్ కూడా చాలా మందికి ఏంటంటే మెత్తటి క్వాలిటీ కావాలి, కొంచెం సింపుల్ గా వర్క్ స్టైల్లో కావాలి, ఫ్యాన్సీగా కావాలి, ప్రైస్ మాత్రం చాలా తక్కువ కావాలి. చాలా మందికి కాదు, అందరికీ అదే కావాలి. సో మన surat Bombay discount నుంచి హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి మీకు మొత్తం అవే ఇస్తున్నాను. సో చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉండే మరొక స్పెషల్ ఐటమ్ క్లాత్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ గురించి చెప్తున్నాను. ప్యూర్ అనమాట, ప్యూర్ ఎక్సలెంట్ లక్ష్మీపతి శారీస్ అనమాట. చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసరికి. చూడండి లేస్ వర్క్ చూడండి, మొత్తం కూడా గోట్ లేస్ వర్క్ చాలా సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా కంటిన్యూగా, ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను. శారీ అంతా కూడా మీకు కంటిన్యూగా ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు అనమాట. ఫుల్ స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అసలు దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. టూ సైడ్ అనమాట, మీకు బార్డర్ లేస్ అనేది కింద బార్డర్ లో వస్తుంది, అలాగే పైన కూడా వస్తుంది. టూ సైడ్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది కంటిన్యూగా. నెక్స్ట్ మెత్తటి లక్ష్మీపతి శారీస్ లో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తా. ఇది ఎండింగ్ అనేది బ్లౌజ్, ఎండింగ్ అనేది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి లేస్ వర్క్ అయితే డిజైన్ చేసేసాడు. సో ఈ ఐటమ్ ఈసారి మీకోసం సిక్స్ కలర్స్ కాంబినేషన్ అండి. సిక్స్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్స్ అయితే రెడీగా ఉంది. సో మా అక్క చెల్లెల కోసం ఈ రోజు ఈ బ్యూటిఫుల్ ఐటమ్ నేను మీకు అందించేస్తున్నా just two eighty nine rupees మాత్రమే. కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా స్పెషల్ ఐటమ్స్ చెప్పే కదా, అందరి దగ్గర దొరికే ఐటమ్ మాకు వద్దండి, కొంచెం కొత్తగా కావాలి, కొంచెం వెరైటీగా కావాలి, కొంచెం స్పెషల్గా కావాలి. సో మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర కొట్టుల్లో అందరూ అవే అవే అమ్ముతా ఉంటారు, మాకు అలా ఇంట్రెస్ట్ వద్దు, మాకు అలా ఇంట్రెస్ట్ కూడా ఉండదు, మాకు కొంచెం స్పెషల్గా కావాలి. అలా గనక మీరు ఫీల్ అయితే ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది మన shop. Surat Bombay discount store మన స్టోర్. ఇప్పుడు హ్యాపీ డేస్ ఆఫర్లో నుంచి మీకు అన్ని కూడా స్పెషల్ ఆఫర్లో దొరుకుతున్నాయి. సో మరి అలాంటప్పుడు మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? తొందరగా మన స్టోర్ ఒకసారి అయితే విజిట్ చేయండి. తర్వాత ఎలాగో వస్తూనే ఉంటారు కంటిన్యూగా. ఈ రోజు ప్రైస్ బ్రేకింగ్ లో నేను మీకు అందిస్తున్న just two eighty nine rupees మాత్రమే. నెక్స్ట్ చెప్పేదా వీడియో ఎండింగ్ లో స్పెషల్ కాటన్ శారీస్ కూడా ఉంది, చాలా చాలా స్పెషల్ గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ రెండు వర్క్ ఐటమ్ ఉంది, నెక్స్ట్ పట్టు ఐటమ్ ఉంది, చూసేద్దాం. మాకు హెవీ వర్క్ ఐటమ్ కావాలి, మన హెవీ వర్క్ ఐటమ్ కావాలి కానీ రేటు మాత్రం తక్కువలో కావాలి. సో ఇట్లా ఎవరైనా కోరుకుంటే మీకోసం కూడా ఒక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సో ఎందుకంటే ఫెస్టివల్స్ ఉన్నాయి, మ్యారేజెస్ ఉన్నాయి, అందరికీ కూడా స్పెషల్ వర్క్ శారీస్ ఖచ్చితంగా కావాలి. సో చూడండి, మల్టీ కలర్ స్పెషల్ వర్క్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, స్పెషల్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం అదిరిపోయే ప్రైస్ బ్రేకింగ్ లో ఇచ్చేస్తా. సో మ్యారేజ్ స్పెషల్ నుంచి మన హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి ఒక మంచి బాక్స్ ప్యాకింగ్ లో ప్రైస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండే ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి స్పేస్ సిల్క్ మీద సో చూడండి, వర్క్ మొత్తం కూడా ఉంది చూడండి, ఎంత స్పెషల్ గా ఉంటుందో, ఎంత హెవీగా ఉంటుందో. అసలు బ్లౌజ్ చూస్తే మాత్రం కిరాకు బ్లౌజ్ అండి. చూడండి బ్లౌజ్ డిజైన్ చూడండి ఎంత హెవీగా ఉంటుందో blouse design. Six colours matching కూడా అద్దరిపోయిందండి, మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఆరు రంగుల మ్యాచింగ్ కూడా full dark matching, full dark matching. Marriage season అంటే కావాల్సింది, ఇక హల్చల్ చేయాలంటే ఫుల్ డార్క్ మ్యాచింగ్ కావాల్సిందే కదా. చూడండి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఇలా ఆపోజిట్ లో, వావ్ ఇది ఓపెన్ అయిపోయింది, బ్లౌజ్ ఇట్లా ఆపోజిట్ లో వస్తుంది, సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్. సో ఇట్లా కొత్త వెరైటీస్ కొత్త మోడల్స్ కావాలనుకుంటే మన స్టోర్ తొందరగా విజిట్ చేయండి. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం హ్యాపీ డేస్ ఆఫర్ నుంచి ప్రైస్ బ్రేకింగ్ నుంచి నేను మీకోసం అందిస్తున్న price just five ninety five rupees మాత్రమే, కేవలం ఐదు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఇలాంటి కలెక్షన్, ఇలాంటి ప్రైస్ రీసెల్లర్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళు మాత్రం నా లెక్క ప్రకారం అయితే ఎవ్వరు మిస్ చేసుకోరు. సో మీరు కొత్తగా వ్యాపారం చేస్తున్నారా, ఆల్రెడీ చేస్తూ మధ్యలో ఉన్నారా, మంచి ఐటెం కావాలి, సరైన ధర దొరకట్లేదు, మంచి స్టాకే దొరకట్లేదు అని మీరు ఫీల్ అవుతుంటే కనుక మీ వ్యాపారంలో ఒకసారి మా స్టోర్ విజిట్ చేయండి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. సో కంప్లీట్ గా సెక్షన్ అంటే ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ఇక్కడ మా స్టోర్లో మీకు దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు. ఏ ఐటమ్ అన్నా సరే, లంగాలు కావచ్చు, జాకెట్లు కావచ్చు, falls, linings, nighties, next catalogues, daily wears, పట్టు, fancy, Dharmavaram, Banaras, Calcutta specials, tops, leggings, jeans, western wears, inner wears, ప్రతి ఒక్క ఐటమ్ కూడా, లెగ్గిన్స్ ప్రతి ఒక్క ఐటమ్ కూడా మా దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో అక్కడ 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 తిరిగి ఊరికే టైం మనీ వేస్ట్ చేసుకోవద్దు. నెక్స్ట్ చెప్పా కదా, ఈ రోజు మీకు వీడియో ఎండింగ్ లో ఒక స్పెషల్ ఐటమ్ ఉందని. సో ఆ స్పెషల్ ఐటమ్ చూపించే ముందు ఈ స్పెషల్ ఐటమ్ అయితే చూపిస్తాను. నేను చూపించబోయే ఐటమ్ ఒక సెట్ కావాలనుకుంటే రెండు సెట్లు బుక్ చేసుకోండి, రెండు సెట్లు కావాలనుకుంటే నాలుగు సెట్లు బుక్ చేసుకోండి. లేదు పార్సిల్ టు పార్సిల్ అరవై నాలుగు చీరలు వస్తాయి ఒక బేలికి. అరవై నాలుగు చీరలు తీసుకున్నా కూడా మీ దగ్గర కనుక కొంచెం ఫ్లోటింగ్, కొంచెం కస్టమర్స్ ఎక్కువగా వచ్చేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా వన్ వీక్లో అరవై నాలుగు చీరలు ఆడతా పాడతా అమ్ముతారు. అలాంటి స్పెషల్ ఐటమ్ అనమాట. సో అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ కలెక్షన్. సో ఈ స్పెషల్ కలెక్షన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే ప్రోగ్రామింగ్ రెడీ అయ్యి తయారయ్యి మన చేతికి రావడానికే చాలా టైం పడుతుంది. అలాంటి ఒక స్పెషల్ శారీ అనమాట. సో శారీ మొత్తం కూడా సూపర్గా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అనమాట. సో బార్డర్ చూడండి, బార్డర్ చూడండి, ఫస్ట్ నిదానంగా బార్డర్ చూడండి, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి డబల్ పికాక్ వస్తుంది అనమాట, డబల్ చిలకలు వస్తుంది, మొత్తం కూడా చాలా సూపర్గా ఉంటుంది. సో శారీ అంతా కంటిన్యూషన్ ఉంటుంది, ఫుల్ వీవింగ్, ఫుల్ వీవింగ్ చాలా సూపర్గా ఉంటుంది. Last ending blouse. So అందుకే చెప్తున్నాను, మీకు రెండు సెట్లు కావాలంటే నాలుగు పెట్టుకోండి, నాలుగు కావాలంటే పది పెట్టుకోండి. ఈ స్పెషల్ కలెక్షన్ మాత్రం అసలు మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ లెవెల్లో ఉండిపోయే అదిరిపోయే కలెక్షన్. సో దీంట్లో సిక్స్ కలర్స్ కాంబినేషన్ అండి. ఇది బాక్సేగా, బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. సిక్స్ కలర్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ఈ రోజు మీకోసం offer price just five zero five, ఐదు వందల ఐదు రూపాయలు మాత్రమే కదా. మంచిగా మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్. అసలు కలర్స్ ఫిదా అయిపోతారండి, అంత ఏం లేదు. జస్ట్ ఈ కలెక్షన్ తీసుకెళ్ళి మీ టేబుల్ మీద పెట్టండి, మీరు అమ్మే స్టాక్ దగ్గర పెట్టండి, అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక అంతే, దీని గురించి ఎక్కువ చెప్పను. ఐదు వందల ఐదు రూపాయలు పడుతుంది ఈ ఐటమ్ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు, మీ కలెక్షన్లో ఖచ్చితంగా కలుపుకోండి. చూసారు కదా, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ రోజు వీడియోలో మీకు ఏం చెప్పాను, ఒక కాటన్ స్పెషల్ వచ్చిందన్నాను కదా. Three sixty five days cotton saris దొరికే చోటు మేమే, Surat Bombay discount store. అసలు కాటన్లో కూడా మళ్ళీ ఒక ఐదు రకాలు పది రకాలు కాదు, any time season or unseason any time ముప్పై ఐదు రకాల స్పెషల్ కాటన్ శారీస్ మా దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటాయి. సో అచ్చంగా కాటన్ శారీస్ అమ్ముకునే వాళ్ళకైతే మీకైతే ఇక్కడ మీరు ఎప్పుడు చూడని వినని చాలా స్పెషల్ శారీస్ ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, ఓకేనా. సో నమ్మకంతో ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఆ స్పెషల్ కాటన్ శారీస్ అంటే ఇప్పుడు నేను ఏం లేదండి, చాలా సింపుల్ సెట్, చాలా సింపుల్ కాన్సెప్ట్. అసలు మంచిగా నేను ఈ రోజే పార్సిల్ ఓపెన్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా తొందరగా స్టాక్ అయిపోయింది. సో మళ్ళీ ఇంకొక పార్సిల్ రెడీగా ఉంది, మళ్ళీ వేద్దామా వద్దా, స్టారు స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకే సరిపోద్దిగా అనుకున్నా. కానీ ఆన్లైన్లో కూడా పాపం ఎక్కడెక్కడి నుంచో చూస్తూ ఉంటారు, ఎక్కడెక్కడి నుంచో ఆర్డర్లు పెడుతుంటారు. వాళ్ళకు కూడా ఇలాంటి స్టాక్ అందించాలి, వాళ్ళకు కూడా ఈ స్పెషల్ ఐటమ్ ఖచ్చితంగా వెళ్ళాలి, చేరాలి, అమ్మాలి వాళ్ళకు కూడా అనే ఉద్దేశంతో మీకు కూడా షేర్ చేస్తున్నా. One two three four ten ఒక బండిల్లో టెన్ శారీస్ వస్తాయి మొత్తం కూడా. సో కలర్స్ కాంబినేషన్స్ చూడండి. కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ టెన్ శారీస్ లో కూడా ఐదు ఏనుగు వస్తుంది, ఐదు నెమళ్ళు వస్తుంది. చాలా బాగుంటుంది. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాను. Just three thirty five rupees మాత్రమే. కేవలం మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. ఇట్లా ఒక బండిల్లో పది వస్తాయి, పది తీసుకోవాలండి. జస్ట్ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. సూపర్ ఉంటుంది. అసలు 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 మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం. మంచి హెవీగా ఉంది ఐటమ్ వచ్చేసరికి. చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. అంతేకాకుండా ఇంకా టాప్ సెక్షన్ లోకి వెళ్తే రకరకాల కొత్త కొత్త ఐటమ్స్ చాలా రీస్టాక్ అయిపోయాయి. సో టాప్స్ కూడా కొత్త వెరైటీ, కొత్త మోడల్స్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ తప్పకుండా ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.